జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి గాంధీజీ చేసిన సేవలను కొనియాడారు. గాంధీజీ సూచించిన శాంతి మార్గంలో యువత ముందుకు నడవాలన్నారు. నేడు బీజేపీ పార్టీ గాంధీజీ ఆశయాలకు తూట్లు పొడిచే పరిపాలన కొనసాగిస్తోందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశంతో పాటు గాంధీజీ ఆశయాలు కూడా సాధించే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రజారంజకంగా పరిపాలన సాగిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎర్ల గోపి, వెంకటముని, శివకుమార్, శెట్టిపల్లి శివకుమార్, గల్లా రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గాంధీ గారి వర్ధంతిని శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ శ్రీకాళహస్తిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఘన నివాళులు అర్పించారు. ఎందుకురా అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ బీజేపీకి ఆర్ఎస్ఎస్ సంబంధించిన గాడ్గే అనే నాయకుడు గాంధీ గారిని పక్కన పెట్టుకోవటం మనకందరికీ తెలిసిన విషయమే. గాంధీజీ గారు రాకపోతే స్వాతంత్రం లేదు, స్వాతంత్రం లేకపోతే ప్రజలమే లేదు. అటువంటి తరుణంలో గాంధీ గారు నాయకత్వం వహించి మనకి స్వాతంత్రాన్ని సంపాదించారు. అలాంటి స్వాతంత్రాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంతో కాలంగా కాపాడుతూ వచ్చింది.